రాజ్యసభ మాజీ సభ్యులు నరెడ్డి తులసిరెడ్డి మాజీ సీఎం జగన్ పై తీవ్ర విమర్శలు చేశారు. పులివెందుల ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని, లేకపోతే తన పదవికి రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఎక్కువసేపు మాట్లాడటానికి మైక్ ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. ఇది ఒక చిన్నపిల్లల చేష్టలా ఉందని ఆయన వాదన సమర్థనీయం కాదని పేర్కొన్నారు.
ఇస్తేనే అసెంబ్లీలో ఎక్కువసేపు మాట్లాడడానికి మైక్ ఇస్తేనే నేను అసెంబ్లీకి పోతా, లేకుంటే పోను అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం అనేది దీంట్లో ఏమాత్రము పసలేని వాదన. ఇది ఒక చిన్నపిల్ల చేష్టగా భావించవచ్చు. అసెంబ్లీ సాంప్రదాయాల ప్రకారంగా, అసెంబ్లీ నియమావళి ప్రకారంగా ఒక పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా రావాలి అంటే ఆ పార్టీకి మొత్తం శాసనసభ్యుల సంఖ్యలో 10% ఎమ్మెల్యేలు ఉండాలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎమ్మెల్యేల సంఖ్య 175, అందులో 10% అంటే 17.5 అంటే 18 మంది రావాలి. కానీ వైకాపా పార్టీకి 11 మంది ఉన్నారు, 7 మంది తక్కువ ఉన్నారు. అందువల్ల వైకాపా పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వలేదు, ఆయనకు ప్రతిపక్ష పార్టీ నాయకుని హోదా ఇవ్వలేదు. మేము కొత్తగా ఈయన కోసం పెట్టిన నిబంధన కాదు. 1994లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు మొత్తం శాసనసభ్యుల సంఖ్య 294 అయితే అందులో 10% అంటే 29 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ ఆనాడు కాంగ్రెస్ పార్టీకి 26 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచారు. 29కి గాను 26 మంది ఉన్నారు, ముగ్గురు తక్కువ. అందుకోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వలేదు. కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ నాయకులు పి జనార్దన్ రెడ్డికి ప్రతిపక్ష పార్టీ నాయకులు హోదా ఇవ్వలేదు. అయినప్పటికీ పి జనార్దన్ రెడ్డి గారు